కాకినాడ జిల్లా పిఠాపురం నేయోజకం గొల్లపోలులో జరిగిన తెలుగు దశరాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ గారు గొల్లప్రోలులో విస్తృత ప్రచారంలో బ్రహ్మరథం పట్టిన గొల్లప్రోలు వాసులు కూడా ప్రతి ఒక్కరూ నీరాజనం పలికిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపిన వర్మ గారు కష్టకాలంలో కరోనా నేపథ్యంలో ఎంతో సహాయం చేసి ఈ ఐదేళ్లలో ప్రతి ఒక్కరికి సాయి బడి సాయపడి అందరూ సహాయ సహకారాలు పొందిన మన వర్మ గారు ఎంతోమంది సహాయం పొంది వర్మగారిని ఎంత అపురూపంగా చూసుకునే ప్రధానిగాని ధన్యవాదాలు తెలిపారు.
జై వర్మ.
ఇంటికాడ వెనక్కి వచ్చేయాలమ్మా, మళ్ళీ మళ్ళీ అలాగ వస్తాం.
కమిషనర్ ఫోన్ చేస్తున్నా.
ఆ పూర్లపై కొడుకు పూర్లపై కొడుకుతో కూడా వెళ్ళాను. నాకు పని అవుదమ్మా అన్నారు. చెప్ప తిరిగానండి.
ఈ గవర్నమెంట్లో ఏది పని అవ్వదు.
పోలే ఏమన్నా ఉంటే పోలే,
ఫోన్ కమిషనర్కి చెప్పనా?
పోలే ఏమన్నా ఉంటే పోలే, ఉండక్కర్లేదు, బిడ్డలు
అవును, అప్పుడు మనం ఉండే కదా.
మీకు తెలని ఎవరు తెలుస్తారండి నా గురించి.
అవునండి, అవును అవునవును. సార్ వస్తే మీకు అన్ని పనులు బాగా అయిపోతాయి.
అందుకే అండి వచ్చానండి, సార్ చెప్పి కూర్చున్నానండి.
రెండు నెలలు రెండు నెలలు ఓపిక కట్టండి. ఈ రెండు మూడు నెలలు ఓపిక కట్టండి, మన పనులు అయిపోతాయి.
రెండు వందలు పెట్టిస్తున్నారండి, రెండు వందల కాడ నుంచి.
అవునవును,
అంటే మీరు ముందు వెళ్తే భర్తగా స్ట్రిక్ట్గా ఉంటాడని అంట, మీకు వీళ్ళకి సంబంధం ఉండదు.
మన ఇంటికే మన వర్మగా మీ చల్లటి ఆశీస్సుల కోసం మన వర్మ గారు పాదయాత్ర గొల్లప్రోలు నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో మళ్ళీ గొల్లప్రోలు గ్రామం అభివృద్ధి చెందాలి అంటే మళ్ళీ గొల్లప్రోలు కొండ కాలువ శుద్ధగడ్డ ఆధునీకరణ పనులు పూర్తి చేయాలి అంటే వర్మ గారితోనే సాధ్యం అంటూ మీ చల్లటి ఆశీస్సుల కోసం మీ ఇంటికే వస్తా ఉన్నారు మన వర్మ గారు. ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ.
మరి ఏదైతే మహిళలు ఆర్థిక మంత్రులు వంటింటికి, అటువంటి మహిళలు ఈరోజు వంటిల్లు నడపలేని పరిస్థితిలో ఉంది. పెరిగిన ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇంటి పన్నులు కానీ ఎక్కడ చూసినా వాళ్ళు బాగా తక్కువ ఉన్నాయని అంటున్నారు. దాని అర్థం ఏంటంటే బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ విధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానని అన్నారు. మరి ఇదే కాకుండా ఈ పదమూడు పద్నాలుగు కనెక్టెడ్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో మెయిన్ రోడ్డు డ్రైన్ కూడా తెలుగుదేశం పార్టీ చేసింది. ఇక్కడ ఒకటి కాపు కళ్యాణ మండపం ఇచ్చాము డెబ్బై లక్షలతో, దాన్ని కూడా వీళ్ళు వచ్చాక ఆఫ్ చేస్తారు. ఏదేమైనా గొల్లప్రోలు నగరం అంతా కూడా రోడ్స్ చేసాం, డ్రైన్.